millets food ఎక్కడ దొరుకుతుందని ఆలోచిస్తున్నారా? Don't worry, Vanasthalipuram మీకు దగ్గర అయితే, లేదా ఒక్కసారైనా ఈ ఫుడ్ తినాలి అనుకుంటే వనస్థలిపురం వెళ్ళండి. వనస్థలిపురం కమాన్ నుంచి లోపలికి వెళ్తే గూగుల్ మ్యాప్ ద్వారానైనా ఈ స్పాట్కి చేరుకోవచ్చు. అదే మొదటి ముద్ద. మొదటి ముద్ద చిన్న చూడగానే బయట నుంచి మనకు చిన్న బిల్డింగ్ లాగే కనిపిస్తుంది, కానీ ఫుడ్ మాత్రం సూపర్బ్ అని చెప్పాల్సి ఉంటుంది. అన్ని రకాల ఫుడ్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. రాగి సంకటి కావచ్చు, లేకపోతే కిచిడి కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇది కిచిడి విత్ అక్కడ కనిపించేది బీట్రూట్ పచ్చడి, వెరైటీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. సో ఇది మీల్స్ 150 రూపాయలు తీసుకుంటారు. ఆవు పాలతో చేసిన మజ్జిగని మనకైతే ఇస్తారు. అలాగే కర్డ్ రైస్ని కూడా వాళ్ళు వెరైటీగా చేయడం జరిగింది. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. సో ఫుడ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు వాళ్ళు. అలాగే కేవలం ఫుడ్ మాత్రమే కాదు, హెల్తీకి సంబంధించిన అంటే ఉదయం టిఫిన్స్ millets ఉంటాయి, ఈ మధ్యాహ్నం లంచ్ పూర్తిగా millets ఉంటాయి, ఆయిల్స్ కావచ్చు, లేకపోతే అలాంటివన్నీ కూడా వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. తినే స్నాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా millets తో తయారు చేసినవి వీళ్ళైతే ఏర్పాటు చేశారు. అలాగే మార్నింగ్ టైంలో సొరకాయ జ్యూస్ అలాంటివి ఉంటాయి, మొలకలు ఉంటాయి. సో ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ అవకాశం ఉంటే ఎప్పుడైనా ఈ స్పాట్కి అయితే రీచ్ అయితే ఖచ్చితంగా ఇక్కడ టేస్ట్ చూడండి. అలాగే ఏమైనా కొనేవి ఉన్నా కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.